ప్రవీణ్: ఏరా గోపీ, పెళ్ళికి ముందు మీ ఇంట్లో కుక్క ఉండేది కదా, ఇప్పుడు లేదేంట్రా? గోపి: మా ఆవిడ దానికి మొరిగే అవకాశం ఇవ్వట్లేదని రాత్రికి రాత్రే పారిపోయిందిరా. డాక్టర్ గారూ, మీరిచ్చిన మందు వాడాక నా కడుపు నొప్పి మరీ ఎక్కువైందండి అని దీనంగా చెప్పాడు పేషెంట్. మీరే కదా కడుపు నొప్పికి బ్రహ్మాండమైన మందు కావాలని అడిగి మరీ రాయించుకున్నారు అయోమయంగా చెప్పాడు డాక్టర్. భార్య: ఏవండీ, నన్ను ఒకడు ఫాలో అవుతున్నాడు. భయంగా ఉంది. భర్త: దానికి భయం ఎందుకు? నీ బ్యాగులో వాటర్ బాటిల్ ఉందా? భార్య: ఉంది. భర్త: ఈసారి వాడు నీ వెంట పడితే వాటర్ బాటిల్తో నీ మొహం కడుక్కో. మేకప్ పోయిన తర్వాత నిన్ను చూసి భయపడి చస్తాడు. తలకాయ ఉందా అంటే ఒక వ్యక్తికి మాత్రం కోపం రాదు అన్నాడు సుమంత్. తలకాయ ఉందా అని అడిగితే కోపం రాదా? వాడెవడ్రా బాబూ అడిగాడు విశాల్. మటన్ షాప్ అతన్రా అని బదులిచ్చాడు సుమంత్.
No, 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 no.
రాజు: అతనేంటి పేరు అడిగితే ఏడు గుద్దులు గుద్ది ఆ కొండవైపు చూపించి వెళ్ళిపోతున్నాడు? సోము: ఓ అతను, అతని పేరు ఏడుకొండలు. సోమవారం రోజున ఆయన మౌనవ్రతం లెండి, మాట్లాడడు. శ్రీమతి: ఏమండీ, మీకోసం కుడుములు చేశాను, తినండి. శ్రీవారు: వద్దులేవోయ్, నువ్వు చేసిన కుడుములు తింటే సగం పళ్ళు రాలిపోతాయి. శ్రీమతి: తినకపోతే మొత్తం పళ్ళు రాలిపోతాయి.